నిరుపేద వ్యవసాయ కార్మికులందరికీ పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలని, లబ్ధిదారులను గ్రామసభల ద్వారా ఎంపిక చేయాల్సిందని జిల్లా కార్యదర్శి బూడిద గణేష్ అన్నారు. వ్యవసాయ కార్మిక సంఘం పెద్దపల్లి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం జిల్లా కార్యదర్శి బూడిద గణేష్ అధ్యక్షతన ప్రజా సంఘాల కార్యాలయంలో నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క ఉపాధి హామీ పథకం ద్వారా వంద రోజులు పని పూర్తి చేసిన కూలీలకు పన్నెండు వేలు ఇస్తామని ప్రకటించడాన్ని వ్యవసాయ కార్మిక సంఘం ఖండిస్తుందని అన్నారు. ఈ పథకంలో కేవలం ఉపాధి కూలీలు మాత్రమే తీసుకుంటామని అనడం సరికాదని అన్నారు. రాష్ట్రంలో భూమి లేని నిరుపేదలు వ్యవసాయ కార్మికులు నలభై లక్షల మంది ఉంటే కేవలం పదిహేను లక్షల మందికి మాత్రమే ఈ పథకం వర్తింపజేయమనటం నిరుపేదలకు పథకానికి దూరం చేయటమేనని అన్నారు.
వ్యవసాయ కార్మిక సంఘం పెద్దపల్లి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు మంతిన్లో ప్రతిపక్ష అఖిలపక్ష పార్టీలు, ఇతర ప్రజా సంఘాల నాయకులు, సామాజిక ఉద్యమ నాయకులతోటి ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు ఈ మధ్య కాలంలో రేపు కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వం గత ఎన్నికల ఇచ్చిన హామీలో భాగంగా మహాలక్ష్మి పథకం కింద వ్యవసాయ కూలీలకు సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తామని ప్రకటన చేసింది. దాని అమలు కోసం రేపు పథకాన్ని అమలు చేయడానికి సన్నాహాలు చేస్తుంది. దీనిలో భట్టి విక్రమార్క గారు ప్రకటన చేస్తూ ఈ రాష్ట్రంలో ఉపాధి హామీ కూలీ ద్వారా ఉపాధి హామీ పథకంలో పనిచేసినటువంటి వంద రోజులు పూర్తి చేసుకున్న కూలీలకు మాత్రమే ఈ యొక్క మహాలక్ష్మి పథకాన్ని సంవత్సరానికి పన్నెండు అని ప్రకటన చేయడం జరిగింది. దీన్ని వ్యవసాయ కార్మిక సంఘంగా ఖండిస్తున్నాం. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో నిరుపేదలు, వ్యవసాయం లేని భూములు, భూమి లేని పేదలు నలభై లక్షల మంది ఉన్నారు. మీరు చెప్తున్న పదిహేను లక్షలు అమలు చేస్తే ఈ పథకానికి వ్యవసాయ కూలీలు పెద్ద ఎత్తున దూరం అయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఉపాధి హామీ పథకం ద్వారా కాకుండా గ్రామాల్లో ఎవరైతే రెక్కల కష్టం మీద, కాయ కష్టం మీద బతుకుతారో వాళ్లకు ఈ పథకాన్ని అమలు చేసినట్టయితే ఈ రాష్ట్రంలో నలభై లక్షల మంది ఉన్నారు, వాళ్ళందరికీ అమలు చేయాలని. అదేవిధంగా ప్రజాపాలనలో మీరు ఇచ్చినటువంటి మహాలక్ష్మి పథకం కింద చాలామంది నిరుపేదలు ప్రజాపాలనలో మహాలక్ష్మి పథకానికి దరఖాస్తు పెట్టుకున్నారు. ఈ దరఖాస్తు పెట్టుకున్న ప్రతి ఒక్కరికి ఈ పథకాన్ని అమలు చేయాలని, ఈ నిబంధనలు సడలింపు చేయాలని, అదేవిధంగా ఈ రానున్న కాలంలో మీరు తీసుకున్నటువంటి ఈ నిర్ణయాల పట్ల వ్యవసాయ కార్మిక సంఘం సలహాలు, సూచనలు ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. ఈ రాష్ట్రంలో వ్యవసాయ కార్మిక సంఘాలతోటి కానీ, సామాజిక సంఘాలతోటి కానీ, ఇతర ప్రతిపక్ష పార్టీలతోటి అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేయాల్సిన అవసరం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఉంది. కాబట్టి ఈ మేధావుల, ప్రజా సంఘాల, ఉద్యమకాల సలహాలు తీసుకొని వ్యవసాయ కూలీలకు తీసుకున్నటువంటి ఈ పథకం రేపు కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవంగా ఏ పథకం అయితే మీరు లాంచ్ చేస్తున్నారో దానిలో సవరణ చేసి మా యొక్క డిమాండ్ పరిగణన తీసుకొని ఈ ప్రాంతంలో వ్యవసాయ కూలీ నిరుపేదలకు ఈ పథకం అమలు చేయాలి. అదేవిధంగా గ్రామ సభలో గ్రామ సభ ద్వారా ఈ యొక్క వ్యవసాయ కూలీల యొక్క పథకాన్ని గ్రామ సభ ద్వారా ఎంపిక చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ ప్రాంత మంత్రివర్యులు సి IT మంత్రి శ్రీధర్ బాబు గారు కూడా ఇటు విషయంలో ప్రత్యేక చొరవ తీసుకొని ఈ ప్రాంతాల్లో ఎవరైతే నిరుపేద వ్యవసాయ కూలీలు ఉన్నారో వాళ్ళకు ప్రతి ఒక్కరికి అర్హులైన వారికి అందేలా పారదర్శకతగా ఉండేలా గ్రామ సభ.